పగ్గాలు తెంపుకున్న కోడె లెక్క యమ పరుగులు పెడుతుంది, గట్లు తెంపుకున్న గంగ తీరుగా ఉరుకుతుంది. ఆగమంటే ఆగుతలేదు, పట్టుకుంటామంటే వశం అయితలేదు. ఇంతకు ఏంది గది అని అనుకుంటుర్రా? ఇంకేంటిదమ్మా బంగారము. చూస్తా చూస్తా తులం బంగారం అటు ఇటు లక్ష వలుకుతుంది. ఇప్పుడు ఎవ్వరి నోటెంట చూసినా బంగారం ముచ్చట్లే వినిపిస్తున్నాయి. అంత మంచిగానే ఉన్నది కానీ అన్నలు అక్కలు ఇగో ఒక్కసారి గీ ముచ్చట చూడుర్రి.
ఒంటి మీద ఉన్న బంగారము, ఇంట్లో అర్రలున్న బంగారము రెండు పైలం. ఎందుకంటే ఇప్పుడు మాసం బంగారం 10,000, తులం బంగారం 1,00,000 రూపాయలు. అందుకే దొంగలు అవి ఇవి ఏం చూస్తలేరట. బంగారం పకడో వెనకకు మరి చూడకుండా బాగో గిట్టనే చేస్తానరట. బంగారం రేట్లు పెరిగేటాలకు దొంగల కన్ను మొత్తం ఇప్పుడు పబ్లిక్ ఇండ్లల్లో దాచుకున్న సొమ్ముల మీదనే ఉన్నదా అంటున్నారు. మీదికెళ్ళి ఎండాకాలం తాతిళ్ళు వచ్చినాయి. పొలగాండ్లను తోలుకొని ఇండ్లకు తాళాలేసి కొంతమంది ఊర్లు తిరగబోతుంటారు. ఇంకింతమంది అవగారింటికి అత్తగారింటికి పోతుంటారు. అసొంటోళ్ళంతా జర పైలంగుండుర్రి, ఇంట్లో బంగారం సొమ్ములు గిట పెట్టిపోయినరా అంటే ఇక ఆగమైనట్టే అంటున్నారు పోలీసోళ్ళు. గిట్లనే ఇగో ఇక్కడ పోలీసోళ్ళ వెనక ముసుగేసుకొని గుడ్డెలుగు లెక్క నిలబడ్డాడు చూడర్రి. ఈ దొంగోని పేరు నన్నపురాజు చంద్రకాంత్ అట. మంచిర్యాల జిల్లా నస్పూర్లో ఉంటాడు. పొద్దుగాల చాయ్ దుకాణం నడిపిస్తాడట, రాత్రి పబ్లిక్ ఇండ్లకు కన్నాలేస్తాడట. పొద్దంతా బండి మీద తిరుగుకుంటా తాళం వేసిన ఇండ్లు ఎక్కడెక్కడున్నాయో చూసుకుంటాడట. రాత్రికి వాటికి పోతం పెడతాడు అన్నట్టు. గిట్లనే ఓ ఇంట్లో 7 తులాల బంగారం సాఫ్ చేసిండు. 7 తులాల బంగారం అంటే చిన్న ముచ్చట్న ఇప్పుడు 7 లక్షలు. పోలీసు వాళ్ళకు మతలబు చేస్తే 24 గంటలలో దొరకబట్టిండ్రు. ఇగిదిట్లుంటే వికారాబాద్ జిల్లా పరిగిల ఇంట్లో నిద్రపోతున్నోళ్ళు బయటికి రాకుండా బయటికేంచి బెడం పెట్టి తాళం వేసున్న పక్కింట్లో దొంగతనం చేసిండ్రట. అగ చూడర్రే, మొత్తం అల్మారాలన్నీ చెలికి చెలికిపోయిండ్రు. బంగారము వెండి 2 లక్షలకు ఎక్కువనే పైసలు ఎత్తుకుపోయిండ్రట. ఈ ఎండాకాలంలో ఊర్లకు పోయే పబ్లిక్ ముందుగానే ఆ ఏరియా పోలీసు వాళ్ళకు చెవిన ఓ మాట ఎత్తే వాళ్ళు మాపటీలు ఇండ్ల మీద ఓ కన్నేసి ఉంచుతారట. అంతేకాదు మొత్తం ఇంటిల్లి పాది పోయి మిద్దెల మీద పండొద్దట. ఒకళ్ళిద్దరన్నా ఇంట్లో పండుకోవాలి, లేకపోతే మిద్దె మీద మనం గుర్రు పెట్టి నిద్రపోతే కింద దొంగలు ఇల్లు అంతా గుల్ల చేసిపోతారు. జర ఇల్లు పైలం అని చెప్తున్నారు పోలీసోళ్ళు.